మళ్ళీ మేము సాగునీళ్ళకి తాగునీళ్ళకి సావన్నా అని ఒప్పుకోలేను నేను, ఎప్పుడు కూడా ఒప్పుకోలే. కాబట్టి ఆ రకంగా ఈయన తీసుకొని పోతా అంటాడు ఆయన. వీళ్ళని ఏం చేసిండు, కేఆర్ఎంబి నేనున్నప్పటి నుంచే ఉంది. వాడు నేనున్నప్పుడు కూడా మా మీద పెత్తనం చెలాయించే ప్రయత్నం చేసిండు. నేను చెప్పిన shut up, be there in your limits అని చెప్పిన నేను. వాడు ఇదే మా మీద పెత్తనం కర్ర పెత్తనం చేయకపోతే నేను చెప్పిన no you are only a coordinate coordinator between two states, నువ్వు మాకంటే you are not above us, be in your limits అని చెప్పినాం కేఆర్ఎంబికి. కానీ వీళ్ళేమో ఈ దద్దనగాలు తీసుకుపోయి వాళ్ళకి అప్పచెప్పినారు. నాగార్జున సార్ కట్ట మీద పోలేని స్థితి తెచ్చినారు. ఈరోజు మనం పోలేము, ఇప్పుడు ఎవరం పోలేం. మొన్న ఆంధ్ర టేల్పాండ్ నుంచి నీళ్ళు తరలించుకొని పోతున్నా కూడా మాట్లాడిన పరిస్థితి లేదు. వీళ్ళు తీసుకొని పోయినారు, వాళ్ళు నాలుగు టీఎంసీలు నీళ్ళు తీసుకొని పోయినారు. ఆ విధంగా ఈ కృష్ణ గోదావరిని కూడా ఎత్తుకొని పోతానని అంటున్నాడు నరేంద్ర మోడీ. ఈ రకంగా నేను ప్రజలకు కూడా ఈ సందర్భంగా మనవి చేసేది ఏంటంటే, మీరు మంచి స్పందన ఇచ్చినారు, నా బస్సు యాత్రను విజయవంతం చేసినారు. I'm very grateful. నేను చాలా ధన్యవాదం తెలుపుతున్న ప్రజలందరికీ, నాకంత మంచి welcome చెప్పినందుకు, ఆవేశపూరితమైనటువంటి స్వాగతం చెప్పినందుకు, బ్రహ్మాండమైన స్పందన ఇచ్చినందుకు, నన్ను కలిసి మీ బాధలు తెలియజేసినందుకు నేను మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నా. ఒక్కటే మాట మీకు మనవి చేస్తా ఉన్నా, ఆనాడు తెలంగాణ ఉద్యమం నేను ప్రారంభించినాడు ఎవరికి నమ్మకం కూడా లేదు, తెలంగాణ వస్తుంది అనే నమ్మకం ఎవరికి లేకుండే. కానీ పద్నాలుగేండ్లు అద్భుతంగా నేను పురోగమించి చాలా బ్రహ్మాండంగా తెలంగాణ రాష్ట్రం తెచ్చి మీకు అప్పచెప్పిన విషయం మీకు తెలుసు. ఆ తర్వాత పదేండ్లు ఒక పూల పొదరిల్లు లాగా దీన్ని ఒకటి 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 అన్ని వర్గాల ప్రజలను కూడా ఒక సమభావంతో చూస్తూ, అన్ని మతాల వారిని, అన్ని కులాల వారిని అందరినీ గౌరవిస్తూ ఒక మంచి నీట్గా ఉండే తెలంగాణను తయారు చేసి పర్ క్యాపిటా పెంచినాను, జిఎస్డిపి పెంచినాను, మౌలిక సమస్యలు తీర్చినాను, శాశ్వతంగా దరిద్రాలు పోగొట్టే దళిత బంధు లాంటి పరిస్థితులు కూడా తీసుకొచ్చినాము. ఈ విధంగా తెచ్చినాం. ఈరోజు అనుకోకుండా మన జరిగిన ఎన్నికల్లో స్వల్ప ఓట్ల తేడాతో brs ఓడిపోయింది. పర్వాలేదు, ప్రజలు ఏ పాత్ర ఇస్తే ప్రజల తీర్పు మాకు శిరోధార్యం, ఏ పాత్ర ఇస్తే ఆ పాత్ర పోషించాల్సిందే, తప్పకుండా ఆ పాత్ర పోషణ చేస్తాం. కానీ ఇప్పుడు ఈ క్రూషియల్ పార్లమెంట్ ఎన్నికల్లో నేను ఒక్కటే మాట మనవి చేస్తా ఉన్నా, డెఫినెట్గా ఇప్పుడు ఖచ్చితంగా నిర్ధారణకు వస్తున్న విషయం ఏంటంటే, ప్రతిరోజు వచ్చే వార్తలను బట్టి ఇండియా కూటమి అనేది పెద్దగా లేదు, ఎన్డీఏలో కూడా ఎవరు దిక్కులేడు, అంతే వెళ్ళిపోయారు, ఎవరిని ఇవాళ పని వాళ్ళు ఉన్నారు. bjpకి రెండు వందల సీట్లు దాటే పరిస్థితి లేదు అని చెప్తున్నారు స్పష్టంగా, ట్రైలింగ్ బిహైండ్. అందుకే నరేంద్ర మోడీ చొక్కాలు కమీజీలు చింపుకుంటా ఉన్నాడు దారుణంగా ప్రతిరోజు. ఇక మొత్తం రిజర్వేషన్లు తీసేస్తారు, ముస్లింలకు ఇస్తారు, దళితులకు తీసేస్తారు, బీసీలకు తీసేస్తారు అని చెప్పి ప్రతిరోజు అంగిరాగులు చింపుకుంటున్నాడు ఆయన. అరుస్తా ఉన్నాడు, గాండ్రిస్తా ఉన్నాడు. ఎందుకు గాండ్రిస్తా ఉన్నాడు అంటే దానికి కారణం ఏంటంటే కిందికి పోతా ఉన్నది, గ్రాఫ్ పోయింది, చార్ సో పార్లే దో సో పార్ కానీ ఆగిపోయే పరిస్థితి ఉంది. మ్యాక్సిమం నాకు మొన్న వచ్చిన నేషనల్ న్యూస్ ఛానల్స్ వాళ్ళు నేను అడిగిన ప్రైవేట్గా, ఏమైనా ఏం సంగతి అంటే దోసో బీస్ నై నైపార్ కర్తే సాబ్ అని చెప్తున్నారు, అక్కడనే ఆగిపోయే పరిస్థితి ఉందని చెప్తున్నారు. దాంతో గాండ్రింపులు మొదలుపెట్టినారు. ఇప్పుడు అది జరుగుతూ ఉన్న సన్నివేశం. కాబట్టి congress congress పరిస్థితి దారుణంగా ఉంది. వాళ్ళు ఎట్లా దిగజారిపోయి ఉన్నారు, వాళ్ళకు కూడా లేదు. డెఫినెట్గా కనబడుతున్న దృశ్యం ప్రకారం, ఖచ్చితంగా నా అనుభవం ప్రకారం నేను చెప్తున్నా, ప్రాంతీయ పార్టీల కూటమే ఈరోజు శాసించే, దేశాన్ని శాసించే స్థాయికి పోతా ఉంది. ఒక రివర్స్ సీన్ కనపడుతుంది ఇప్పుడు. నాకు నేషనల్ టీవీ ఛానల్ వాళ్ళు నన్ను అడిగినారు, మీరు పది పన్నెండు సీట్లు గెలుస్తామంటారు కదా కేసీఆర్ గారు, మీరు అటు సపోర్ట్ చేస్తారా ఇటు సపోర్ట్ చేస్తారా అంటే, లేదు బాబు, it is going to be otherwise. ప్రాంతీయ పార్టీలు అందరం కలిసి బలమైనటువంటి కూటమి ఏర్పడతాం, మాకు congress bjp సపోర్ట్ చేసే పరిస్థితి వస్తుంది, మేము వాళ్ళకి సపోర్ట్ చేసే రోజులు పోయినాయి ఇప్పుడు ఇండియాలో. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఆ సీన్ రాబోతా ఉంది. నేను మళ్ళొకసారి రిపీట్ చేస్తున్నా, మీకు బోర్ కొట్టినా సరే, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల అనంతరం ఇక్కడ రాబోయే దృశ్యం ఏంటంటే, భారతదేశంలో స్కాండినేవియన్ కంట్రీస్లో వచ్చినట్టుగా ప్రాంతీయ శక్తులు బలోపేతమై, ప్రాంతీయ పార్టీలు బలోపేతమై వీళ్ళ కూటమే పెద్దదిగా అవతరించబోతున్నది. వీళ్ళకే ఏదో ఒక జాతీయ పార్టీ సపోర్ట్ ఇచ్చి ప్రభుత్వం ఏర్పాటు చేసే పరిస్థితి రాబోతా ఉంది డెఫినెట్గా. కాబట్టి ఇటువంటి కీలక సమయంలో వంద శాతం గోపాల్, మీకు ఏం డౌట్ అవసరం లేదు సోమగోపాల్ గారు, hundred percent I'm telling you, you see it. నేను రెండు మూడు విషయాలు చెప్తున్నా, వంద శాతం జరగబోతాయి. నేను తిరిగి వచ్చి చెప్తా ఉన్నా, ఊరికే చెప్తా, ఇంట్లో కూర్చుండి జోషంలాగా చెప్తలేను. బీజేపీకి ఈ రాష్ట్రంలో one or none, either one ఫ్లూక్లో గెలిస్తే లేదా నన్. అమిత్ షా అంతా గోబెల్స్ ప్రచారం, డబుల్ డిజిట్ అని, డిజిటే దిక్కుంటట్లేదురా బాబు అంటే డబుల్ డిజిట్ అంటాడు. One or none for B J P in Telangana. South India నుంచి బీజేపీకి పది సీట్లు దాటే పరిస్థితి లేదు. కేరళ సున్నా, తమిళనాడు సున్నా, ఏపీ సున్నా, తెలంగాణ సున్నా, కర్ణాటకలో బాగా డబ్బాలు కొట్టినారు. ప్రజ్వల్ గడబడి తర్వాత ఆరేడు సీట్లకు పరిమితం అనేది సమాచారం వస్తూ ఉంది. అంటే వంద ముప్పై సీట్లున్న దక్షిణ భారతదేశం నుంచి bjp బిలో టెన్. ఉత్తర భారతంలో చాలా ఘోరంగా దెబ్బతింటా ఉంది. మీరందరూ విలేకరులు, మీరు బాగా వార్తలు చూస్తారు, మీరు కూడా విశ్లేషించండి నా ప్రెస్ కాన్ఫరెన్స్ తర్వాత. తెలంగాణలో బీజేపీకి వన్ ఆర్ నన్, brs పద్నాలుగు లేదా పన్నెండు. ఆశ్చర్యకరమైన ఫలితాలు వస్తాయి. నేను చెప్పిన వర్గాల యొక్క ప్రజల ఆగ్రహం వాటి అన్నింటినీ అంచనా కట్టి చెప్తున్నా నేను. ఇవాళ congress కనీసం తొమ్మిది స్థానాలలో మూడవ స్థానంలో ఉంది, తొమ్మిది స్థానాలలో థర్డ్ ప్లేస్లో ఉంది. bjp సెకండ్ ఉన్నా చాలా ఫార్ ఆఫ్ ఉంది మాతో, చాలా far off. For example Peddapalli లాంటి సిచ్యువేషన్ ఉంది, congress థర్డ్ ప్లేస్లో ఉంది, bjp మా దాంట్లో సగం కూడా లేదు. నేమ్ నామకే వాస్తే సెకండ్ ప్లేస్, కానీ మేము యాభై రెండు యాభై మూడు ఉంటే వాళ్ళు ఇరవై ఒకటి ఇరవై రెండు ఉన్నారు, అట్లా ఫార్ ఆఫ్ ఆ పరిస్థితి ఉంది రాష్ట్రంలో, స్పష్టంగా కనపడతా ఉంది. దీన్ని సద్వినియోగం చేసుకొని తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకోవాలంటే, తెలంగాణకు కృష్ణా గోదావరి జలాలు దక్కేటువంటి దాన్ని సాధించుకోవాలంటే, తెలంగాణ ఆత్మగౌరవం, అస్తిత్వ గౌరవం నిలబడాలంటే ఖచ్చితంగా ఈ క్రూషియల్ టైంలో brs ఎంపీలనే గెలిపించాలి. ఆ ఆవశ్యకత ఉంది. నేను మీ బిడ్డగా చెప్తా ఉన్నా తెలంగాణ ప్రజలకు, ఈ క్రూషియల్ టైంలో కేంద్రంలో మనం కీలకంగా మారబోతాం. మీరు ఒక పద్నాలుగు సీట్లు నాకు గెలిపియండి, నేను చూపిస్తా తెలంగాణ తడాకా ఏందో దేశ రాజకీయాల్లో నేను చూపిస్తా. మీ మీరు సమున్నతంగా ఇది మా తెలంగాణ అని తలెత్తుకొని చెప్పుకునే విధంగా బ్రహ్మాండంగా రాజకీయాలను శాసిస్తాం. ఆ రకంగా తెలంగాణ దేశ రాజకీయాలను శాసించే దిశగా పోవాలి. తెలంగాణ మేధావి లోకానికి.